రెండో రోజు కానీ మూడో రోజు కానీ మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యారు అనుకోండి, ఆ రోజు స్కానింగ్ తీస్తారు. సో స్కానింగ్లో మనకి ఏం తెలుస్తుంది అంటే గర్భసంచి ఎట్లా ఉంది అంటే గర్భసంచి పొరలు కానీ, అంటే ఏమైనా గడ్డలు ఉన్నాయా, వాపు లాంటిది ఏమైనా ఉందా అన్నది చూసుకుంటాం. అండ్ మరియు అండాశయాలు అంటే ఎగ్స్ రిజర్వ్ ఎంత ఉంది అంటే ఆ అండాశయాలలో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి అన్నది కూడా మనకు తెలుస్తుంది. అంటే దీన్ని బట్టి మనకు వాళ్ళకి ఎంతవరకు మేరకు అవకాశాలు ఉన్నాయి అన్నది మనం తెలుసుకుంటాం. సో ఆ రోజు పేషెంట్కి అవసరమైన రక్త పరీక్షలు కూడా చేస్తారు. తర్వాత డాక్టర్ గారు మీకు చెప్తారు అంటే మనకి ఎన్ని ఉన్నాయి అంటే. ఇప్పుడు జనరల్గా ఏంటిది అంటే లేడీస్కి ఒక్కొక్క అండాశయం అంటే మామూలుగా లేడీస్కి రెండు అండాశయాలు ఉంటాయి గర్భసంచి పక్కన. ఒక్కొక్క అండాశయంలో కనీసం ఎనిమిది ఎగ్స్ అన్నా ఉండాలి, అటొక ఎనిమిది ఇటొక ఎనిమిది. సో ఎనిమిది ఎగ్స్ ఉంటే వాళ్ళకి కొంచెం ఈజీ అవుతుంది.